వేడి వేడి mirchibajji.
అరే రవి, అసలు నీకు నెత్తి పని చేస్తలేదా చెప్తుంటే?
మామ చదువుకుంటలే మామ, తెలియదు నీకు.
అది వర్షానికి బజ్జీలు తినాలంట. చూడండి, అందరు గొడుగులు పెట్టుకొని తడుచుకుంటూ పోతుంటే నేనేమో షాప్కి వచ్చిన.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా
అన్నీ అయినాక తినాలి Thulasi, అట్లా వెంట వెంటనే పిచ్చి కుక్కలాగా తినద్దు.
మామ
Chocolate bajji ఎప్పుడైనా తిన్నారా మీరు? ఏం లేదు, వన్ టూ త్రీ
ఉప్పు ఎక్కువ
అమ్మ తిను.
తినేసేయండి.
బెండకాయ
అవి ఏం కాదు తినాలి అమ్మ.
బిస్కెట్.
నన్ను కొట్టి ఈమె అరుస్తుంది ఏందిరా నాయన?
ఏం
Hi friends, welcome to our channel Thulasiindu vlog.
Hi to
చాలా డేస్ అయిపోతుంది వీడియో చేయక, అందుకే మామ నేను దగ్గర ఉండి తీస్తున్నాడు వీడియో.
ఇదేనా Thulasi?
సరే, చాలా బాగుంది కానీ. సో అయితే బయట వర్షం పడుతుంది, ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ వర్షం గట్టిగా పడుతూనే ఉంది. వీళ్ళు ఈ టైంలో నన్ను
మిర్చి మిర్చి బజ్జీకి పిండి పిండి
మిర్చీలకి అదేంది గోధుమ పిండి తెమ్మని చెప్తుర్రు.
ఈ టైంలో ఎవరు పోమనలే నిన్ను.
శనగపిండి మామ, గోధుమ పిండి కాదు, శనగపిండి మామ, గోధుమ పిండి కాదు, శనగపిండి.
నాలుగు గంటలకు పోమన్నారు, నాలుగు గంటలకు పోమన్నారు.
ఏం కానీ మూడు గంటలకు చెప్తే నువ్వు మళ్ళీ ఈ టైం రాదంటున్నావు.
లే నాలుగు గంటలకు చెప్తే పండుకొని వర్షం వచ్చే ముందు లేచి వర్షం వస్తుంది పోవాలనా?
అబ్బో కమలాసన్.
అంటే నేను తేవాలని అనుకున్నా, కానీ ఇప్పుడు లేచేసరికి వర్షం వస్తుంది.
ఎప్పుడు వర్షం వచ్చినప్పుడా?
ఒకసారి ఒకసారి చూడండి బయట ఎట్లుంది నా సిచ్యువేషన్.
అరే ఏంది నానింది కదా.
అది వర్షానికి బజ్జీలు తినాలంట ఈ టైంలో.
ఇగో నా చేతిలో కనిపిస్తుందా?
బజ్జీలకి పిండి దేనికి పోతున్నా, గోధుమ పిండి. సో ఎందుకు గోధుమ పిండితో ఎట్లా చేస్తారు?
శనగపిండి మామ.
ఓ సారీ, శనగపిండి.
శనగపిండి మామ అది.
ఓకే, తప్పట్లేదు నాకు, పెళ్ళి అయితే ఇవన్నీ ఉంటాయి, అర్థం చేసుకోండి. చూడండి వర్షం ఎట్లా పడుతుంది, అడుగు పెట్టాలంటేనే భయం అవుతుంది. పోదాం, లేకపోతే కుడతారు వాళ్ళు. చూడండి అందరు గొడుగులు పెట్టుకొని తడుచుకుంటూ పోతుంటే నేనేమో షాప్కి వచ్చిన.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా.
తడుచుకుంటూ వస్తున్నాడా పాపం మామ.
ఈ టైంలో బజ్జీలు అవసరం అయింది.
అవసరం మామ, ఇప్పుడే బాగుంటాయి.
మీరు మంచిగా వెచ్చగా ఉన్నారు కదా ఇంట్లో. వావ్, ఉడుకొడుకు ఛాయ్. మేము ఛాయ్లో ప్రతిసారి అల్లం వేసుకుంటాం అనమాట.
పాపడ్ చేసుకోవాలా కొంచెం?
అల్లం లాగానే ఉంది నీ ముఖం ఇందు, అల్లం లాగానే ఉంది నీ ముఖం ఇందు.
మిర్చి మిర్చి మసాలా
సూపర్ ఇందు, వెరీ గుడ్. అది అందులోనే వేసావు, దాంట్లో వేసావు అది.
చాక్ తీసుకున్నా.
Thulasi చూడండి, అవి మిర్చీలని తుడవమన్నది అక్క. చూడండి, ఎవరన్నా మిర్చీలు క్లాత్తో తుడుస్తారు, ఇవే టిష్యూ పేపర్తో అఫీషియల్.
ఇదేంది ఇదేంది ఇదే ఇదేందా ఇదే ఇది నేను చూడలే.
ఏం బుర్రనా ఏమేది. అరే ఏమో చేసినావు నువ్వు, ఏం చేసినావు జర. అర్రి అక్క చూడు, ఆడ చూడు పాలు ఎట్లా పొంగింది.
అమ్మా, ఏం చేసివే నువ్వు? వాళ్ళు వంగినాయమ్మా.
పొంగినాయి కాదు ఇందు, నువ్వు ఎట్లా తయారవుతున్నావు?
నేను ఆడ ఉన్నా.
గాడికి ఎందుకు వచ్చినావు? నేను చెప్పలే నీకు ఆడికి.
ఇక్కడ ఉండి వంట చేసుకుంటే నువ్వు ఇప్పుడు పొయ్యి ఎట్లా?
చూడు చదువుకో.
నాకేసే అవి పాలు, నాకేసే అవి పాలు.
అరే నేను పోయి మంచిగా తుడిచిన. ఎవరు
కాదు Thulasi, పాలు మొత్తం పొయ్యి పొంగిపోయింది. ఎప్పుడు ఏదో ఒకటి చేస్తుంది ఇందైతే.
ఏం తెచ్చి పెట్టుకున్నావు? ఏ కురుకొచ్చింది వాటి.
కాదు Thulasi ఇందు, నువ్వు నువ్వు నెత్తి పెంచడం కాదు ఇందు.
నేను ఆడ ఉన్నా మామ.
ఛే, ఇది చూడు, ఒరే రే రే, ఇదేంది కింద డైపరు పైన స్లీవ్. ఏ చెత్తకుండి ఇటు చూడు, చెత్తకుండి. అగో నీ వెనక నన్ను చెత్తకుండి. నిన్నుగా నీ గురించి నీకు అంతగానే తెలుసు, నిన్నలే అక్కడ వెనుక చెత్త డబ్బు ఉంది అంటున్నా.
నువ్వు ఎవరినన్నా
ఇవి ఎట్లా పొంగినాయి పాలు అంటే నువ్వు చూసుకోలేదా?
చూడలే, నేను ఆడ ఉన్నా.
ఇప్పుడు ఒకవేళ నేను చూడకపోయింటే కెమెరాకు దొరకకపోతున్నాను.
అవును అవును,
అంతేగా అంతేగా.
నీకు వంటలు రావా ఇందు? గిలాసాలు గిలాసాలు పాలు తాగుతావు, చాయ్ తాగుతావు, అది పెట్టనీకే రాదా నీకు?
ఇప్పుడే వంగినాయి మామ.
ఎట్లా ఎట్లా అయింది ఎట్లా?
అత్తమ్మ,
నీ నీవేందే ఈ డ్రెస్ ఏంది? నువ్వు కొట్టొద్దా?
పిల్ల పిలుస్తుంది.
నేను కొడతా, కొడతా నేను.
ఆ.
సూపర్ మ్యానా?
అది పోయింది,
అరే ఈమె జగతిని ఎవరన్నా పట్టించుకుంటారు నాయన.
పోయిందంటే ఇట్లా వేరేది అమ్మా.
ఈమె వచ్చింది రో శివగామి, మమ్మీ శివగామి వచ్చింది ఈడ. అరే రే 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 మమ్మీ మిర్చీలు మంట మండుతాయి ఆమెకు.
సరే ట్రై చేయి.
వావ్, క్యూట్ బేబీ కూడా వచ్చేసింది. అండ్ ఇంకోటి, బేబీస్కి డైపర్స్ వేయకుండా అట్లా క్లాత్ కట్టండి, మంచిగా ఉంటుంది, ఓకేనా? అండ్ చెప్పు మమ్మీ, హ్యాపీ బజ్జీలు మమ్మీ, హ్యాపీ బజ్జీలు మమ్మీ.
మిర్చి mirchibajji తినవా?
నేను తిన్నాను కదా, మీరు కదా తినేది.
ఒక్కటి కూడా తినవా? అరే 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 అవునా? ఏది ఇటు చూడు. కాదు మమ్మీ, ఫేస్ చూపి ఒకసారి, నీ ఫేస్ చూపి. బుజ్జి బేబీ, ఇదో బుజ్జి బేబీ, ఇదో ఇదో బుజ్జి బేబీ. పార్లేజీ లవర్స్ ఎవరెవరు ఉన్నారో కామెంట్ చేయండి. బాగుందా పార్లేజీ బేబీ? జగతి నువ్వు పార్లేజీ బేబీయా?
ఇందు స్పూన్ ఇంకోటి తీసుకురా అంటే నీకు
జగతి ఇక్కడ ఛాయ్ చల్లనిక కూర్చున్నా. జగతి తీసే జ
చేతి నాకు ఒకటి ఇయ్యవా?
పెట్టుకో పెట్టుకో పెట్టుకో, అది పడిపోతుంది, పెట్టుకో.
అవసరం లేదు.
ఏయ్
అరే చాయరం, అరే చాయరం, చాయ్ చల్లేరా బాబు.
చిన్నపిల్లలాగా చేస్తావు నువ్వు, వేస్ట్ బిడ్డ ఉన్నావు.
వేస్ట్ బిడ్డ ఉన్నావు.
మామ
వీడియో రికార్డ్ అవుతుంది.
నువ్వు నువ్వు ఫోన్ పెట్టుకొని ఉండకురా అక్కడ పట్టు.
ఎందుకు బావా నువ్వు ఎప్పుడు ఊ అంటే ఫోన్ పట్టుకుంటావు?
ఏమైంది మమ్మీ? మీ అందరి గురించి తెలియరుగా, తెలిసి జనాలకు తెలియాలిగా.
ఆ పిల్ల మళ్ళీ మన చేతిలో గుంజుకొని తింటుంది. ఇంకా బిస్కెట్ మొత్తం
ఎవరమ్మా, ఎవరు గుంజుకుంటున్నారు? ఏ కారం మిర్చీలు గీరుకుంటాను ఆమెను, కారం అవుతుంది,
మంచి అరే
కాదు, ఒక్కటే తీసుకున్నాను, అదే సగం. షోపీస్
కారం అవుతుందంట జగతి.
పిల్ల ఉంది వెనుక మీరు.
ఎవరికి అది? నువ్వు ఎంగిల్ చేసినావు, నాకొద్దు.
ఆ
ఏ చించుకున్నారు పెట్టు.
ఇట్లా తినే కదా
లేదు
నాకా? సరే ఇట్రా ఇట్రా.
ఎందుకు మామ అట్లా తింటున్నావు?
నాకు నాకు ఛాయ్, అది
పైలి బలం తాకుని సార్
ఛాయ్ నాకు జగతి.
రవ్వి నువ్వు చిన్నపిల్ల మనకు చేయకున్నాను.
అరే ఈమె చేస్తే నేను ఏడుకోవాలరా నాయన.
మెంటలోనే ఉన్నావు, అంత మెంటల్ మెంటల్ చేస్తాడా?
కావాలని మా కండారం మేము చూస్తే
మా అమ్మ నువ్వే తుడవాలి ఇప్పుడు. చాయ్ అయిపోయింది.
జగతి మీద పడితే ఏం
కాలిందా నీకు?
నిజం.
చేస్తావు?
చేసిందమ్మా, చాయ్ అయిపోయింది.
అరే నేను ఛాయ్ తాగలేరా నాయన.
ఇంకా బాగైంది పో, తిక్క కుదిరింది పో. ఇంకేమొద్దు పో, మళ్ళీ దానికి ఎందుకు?
ఓమా
గిన్నె గిన్నెలోనే
ఎందుకు బావా నువ్వు లేని లేని పని అంతా పెడతావు నువ్వు?
అరే నేను ఇగో దీని ఇక్కడ రా, ఇందు
ఇప్పుడు అది
ఈ
ఇక్కడ రా.
కొంచెం
పిల్ల చేతి కాలింటే కాలిందమ్మ,
ఈమెను చూపి. చెయ్యం కాలేలే ఆమెకు,
అప్పుడు తాగితే కొంచెం
కాలిందంట చూడు.
ఇప్పుడు పని ఇప్పుడు తుడుచు.
అది అది కూడా తాగుతా, ఆడ కూడా చూస్తుంది.
చల్లనీకే కాదు.
తాగనీకే తాగనీకే
నువ్వు తాగినావు కదా, తాగినావా లేదా?
నీకేమైంది? ఏ చల్లేవి ఏ సోపలేవి చల్లేవు.
అదే పట్టుకో.
నాకు బ్యాలెన్స్ అవుట్ అయితే మళ్ళీ ఇక్కడ తాగినా చాలా ఎక్కువ రాదు.
ఎప్పుడు దాకా కొంచెం వసుకొచ్చింది అందులో.
ఎట్లుంది మమ్మీ నీ ఫీలింగ్ ఏంటి?
మండుతున్నట్టుంది.
పాపం చిన్ని. Very good.
అలా చేసి మళ్ళీ చాయ్ పోసుకొని మళ్ళీ బిస్కెట్స్ తెచ్చుకొని తింటున్నాడు చూడండి ఫ్రెండ్స్.
చాయ్ ఎప్పుడైనా ఇట్లా నీట్గా ఒక కప్పులో తీసుకొని.
ఎందుకు చల్లినావు అమ్మ చాయ్?
అంత పడ్డది ఏంట్రా నాయన?
అవి ఆ ఇత్తులు ఉంటే తిన తిన్నాం కదా, అందుకని అమ్మ అవి
ఇవి లోపల మొత్తం క్లీన్ చేస్తున్నాం అనమాట. అంటే ఇవి ఇట్లనే, ఇవి లోపల క్లీన్ చేయకుండా తింటే కారం ఉంటాయి.
ఇప్పుడు మీరు చెప్తే తెలిసిందండి.
అత్తకి కోడలు బజ్జీలు ఎట్లా కలప అంటే పిండి ఎట్లా కలపాలో నేర్పిస్తుంది. ఇదేంది
అంతే.
అంటే మీ గోల తట్టుకోలేక చెవులు మూసుకున్నది.
కరెక్ట్ గా నేనేమనుకున్నాను అదే చెప్పారు నువ్వు.
పాపం.
అమ్మదా ఐదురా.
ఊ bajji అబ్బా నేను తీసుకుంటున్నాను.
Thulasi ఉడుకుడుకు తిని నోరు కాల్చుకునేవు, అవి కాలని ఇంకా.
అబ్బా దీంట్లో ఇప్పుడు నిమ్మకాయ ఇంకా ఆనియన్స్.
నిమ్మకాయ మిర్చి బజ్జీలో నిమ్మకాయ ఏందిరా నాయన?
ఆనియన్స్ ఇట్లా పెట్టుకొని నిమ్మకాయ
ఆనియన్స్ వేసుకుంటారులే కానీ.
ఓ ఇందు
వేడి వేడి mirchibajji, వేడి వేడి mirchibajji. కమాన్ ఇందు వస్తాయరా వా. అరే పిండి వేస్ట్ చేయకు నువ్వు, రాకపోతే రావని చెప్పు. అరే అట్లా వేస్తారా ఇందు ఎవరన్నా? ఫ్రెండ్స్ చూడండి, అవి మిర్చి అవి మిర్చి బజ్జీలు అంటారు ఎవరన్నా? పకోడీ వేస్తుంది ఆమె, పకోడీ వేస్తుంది ఆమె.
అయ్యో అదే
అసలు ఈ పిల్లలకు అసలు ఏం చేయాలో ఇవి ఎట్లా ఉన్నాయి అవి ఎట్లా ఉన్నాయి?
కాదు ఇందు, అవి ఆహా, అవి ఎంత నల్లగా ఉన్నాయి, ఇవి ఎట్లున్నాయి?
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
ఇవి ఎవరు తీసిండ్రు?
ఇందు ఏంది రావా? తిట్టకు కాదు, నువ్వు ఇంటర్ చదువుకుంటున్నావు, అవా బజ్జీలు తీయనీకే రాదా? ఈమె చూడండి ఏమో దాపెట్టుకొని తింటుంది. నువ్వేం తిన్నావు?
తెలిసిపోయిందా మీ అందరికీ? తెలిసిపోయిందా?
ఎత్తుకొచ్చుకొని తిన్నావు కదా, నిజం చెప్పు. ఆను సైలెంట్ ఉండండి, Thulasi చూడ.
ఏం చేస్తుంది? తింటున్నావా?
మామ ఎందుకు మామ అట్లా చేస్తున్నావు?
తింటున్నావా? అవి కా కాలాలనా వద్దా?
కానీ మామ
అన్నీ అయినాక తినాలి Thulasi, అట్లా వెంట వెంటనే పిచ్చి కుక్కలాగా తినొద్దు, పిచ్చి కుక్కలాగా తినొద్దు.
మామ ఇంత ఇందాక నేను నన్నేమో పిచ్చుకు కాని తిడుతున్నావు.
ఏ జగతి కాలుతుందమ్మా,
ఉప్పు లేకు, ఉప్పు లేకు,
మచ్చికనే ఉందా? అరే మిర్చి ఇచ్చినావా కామెకు? మిర్చి కారం అవుతుంది, పరిగెడతావు చూడు.
కారం ఏముండదు.
వావ్, వేడి వేడి మిర్చి అసలు సూపర్ ఉన్నాయి, ఎక్సలెంట్ అసలు.
అరే రవి, అసలు నీకు నెత్తి పని చేస్తలేదా చెప్పు, అసలు నీకు నెత్తి పని చేస్తలేదా చెప్పు.
మామ చదువుకులే మామ తెలియదు నీకు, చదువుకులే మామ తెలియదు నీకు. అట్లా తినద్దు, అట్లా తినద్దు కదా మరి.
చదువుకున్నా అంటావా నన్ను? ఆడ పొయ్యి కాడ చేసేటప్పుడు తినొద్దు.
తినొద్దు మరి. నువ్వు ఎందుకు తింటున్నావు చెప్పు ఒక్కటైనా.
మామ ఏం కాదు కదా ఆయిల్ వేస్తే. జరుగు జగతి ఇట్లా దూరం రా.
ఫ్రెండ్స్ ఇవి ఉబ్బుతున్నాయి, ఇవి చూడాలి ఇప్పుడు. ఇదేం ఇదేం bajji తెలుసా? Chocolate bajji ఎప్పుడన్నా తిన్నారా మీరు? Chocolate bajji ఎప్పుడన్నా తిన్నారా మీరు?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
నో.
అరే ఏంట్రా ఇది?
తినండి,
నాకేదో కొడుతుంది సార్, నాకేదో కొడుతుంది సార్, మీరు కొత్తగా కనపడుతున్నారు.
ఎక్కువ తిను, ఎక్కువ తిను,
తిను అమ్మా.
అబ్బా మిరపకాయ,
అత్తమ్మ ఓపెన్ చేయొద్దు అత్తమ్మ.
తిను మమ్మీ.
బెండకాయ.
అవి ఏం కాదు, తినాలా అమ్మా?
What next?
Okay pass చేసినావా?
What
నేను త్రీ అనగానే తినేసేయాలి, ఎక్కువ సగం పెట్టుకొని తినండి, ఇంత ఇంత కాదు సగం.
సగం తినాలి.
ఏదో తేడాగా ఉందేంటి?
బిస్కెట్ బావా ఏమన్నా అయితే నేను ఫీడింగ్ ఇస్తా బావా, నువ్వు తిక్క తిక్క చేయకు.
చీ ఉమ్మిస్తుంది మమ్మీ.
అరే నువ్వు కొంచెం దూరం పోయి కూర్చోపో, అక్కడ కూర్చోపో.
లేదత్తమ్మ దాంట్లో పెట్టేసేయ్, ఆ ప్లేట్లో పెట్టేసి.
Biscuit ప్యాకెట్ అది.
దీంట్లో
ఏం లేదు ఏం లేదు
కారం
ఏం లేదు. One two three
అమ్మ తిను.
ఏమై మమ్మీ?
Chocolate
కొడుతుంది మామ లేకు.
మోషన్స్ అయితే అట్లా తింటున్నావు నువ్వు.
తీయవుంది తిను, తీయవుంది తిను.
పిల్లకేమన్నా కాదా అట్లా?
కొంచెం
తిను మమ్మీ.
అయ్యో అత్తమ్మ.
నన్ను కొట్టి ఈమె అరుస్తుంది ఏందిరా నాయన? నన్ను కొట్టి ఈమె అరుస్తుంది ఏందిరా నాయన? కాదు, ఇట్లా కొట్టి ఆమె చేయి నొప్పి ఆమె ఏడు. మరి ఎందుకు కొట్టినావు?
అరే అమ్మో చేతిలో పోతుంది.
ఏ డిష్ డిష్ మమ్మీ ఇట్లా అంటే కూడా నొప్పి అవుతుంది. కొట్టు మమ్మీ, నేను ఏమన్నా ఆపుతా, జస్ట్ ఆపుకుంటే కూడా దెబ్బలు తగులుతున్నాయి నీకు. వావ్, ఫైనల్లీ మన మిర్చీలు అండ్ పకోడీ అండ్ చిన్న బూందీ అన్నీ రెడీ అయిపోయినాయి.
ఈ జన్మమే రుచి చూడదానికి దొరికెరా.
సో బ్యూటిఫుల్. జగతి కోసమా? So beautiful beautiful. అంటే ఈవినింగ్ ఈవినింగ్ రెడీ అయినాం మేము తినడానికి, అంటే చేసుకోవడానికి. ఇప్పుడు కట్ చేస్తే నైట్ అయిపోయింది మొత్తం. జగతికి జగతి కంటే ఇవ్వండి, జగతి కంటే ఇవ్వండి.
పెట్టేసినామని.
మీరు కూడా ఎప్పుడన్నా మంచిగా వర్షం పడుతుంటే బజ్జీలు వేసుకొని మంచిగా తిన్న వాళ్ళు ఉంటే కనుక కామెంట్ చేయండి. ఇంకా అక్క వచ్చిందంటే బజ్జీలు ఛాయ ఇవన్నీ పక్కా ఉంటాయి.
వర్షం అయిపోయింది, అంత మంచిగా నార్మల్ అయిపోయింది వెదర్. వీళ్ళేమో ఇప్పుడు నైట్ ఎనిమిదింటికి bajji చేసి పెట్టింది.
అంటే మేము ఫైవ్ థర్టీకి స్టార్ట్ చేస్తే నైట్ ఎంత అయింది? నైన్ నైన్ ట్వంటీ అవుతుంది ఈ టైంకి అయింది.
తమరిదే కడియామ దాన్ని
నా వల్లనా? సరే ఫ్రెండ్స్, ఓకే బాయ్.
తిను.
ఆహా ఏమి రుచి అనరామై మరచి.
నువ్వుంటే నిజమేగా స్వప్నం, నువ్వుంటే ప్రతి మాట సత్యం.